మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో నిర్వహిస్తున్న స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా తాడేపల్లి పట్టణం, తాడేపల్లి రూరల్ మండలంలో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు మంగళవారం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. మంగళగిరి టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ లో నియోజకవర్గ తెలుగు మహిళల ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు, కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. యాభై ఆరో బ్యాచ్ లో అరవై రోజుల పాటు శిక్షణ పొందిన ఎనభై మంది మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి మాట్లాడారు. మహిళలు ఆర్థికంగా స్థిరపడితే ఆ కుటుంబం అన్ని విధాలా ప్రగతి సాధిస్తుందని తెలియజేశారు. నారా లోకేష్ నియోజకవర్గంలోని వేలాది మంది మహిళలకు స్త్రీశక్తి ద్వారా శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, రాష్ట్ర తెలుగు మహిళా కార్యదర్శి వింజమూరి ఆశాబాల, తాడేపల్లి పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ కొయ్యగూర మహాలక్ష్మి, మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, తాడేపల్లి పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు అన్నే కుసుమ, తాడేపల్లి మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు బొర్రా కృష్ణ వందన, నియోజకవర్గ అంగన్వాడీ సెల్ కార్యదర్శి దివి లక్ష్మి, కె ఆదిలక్ష్మి, పిఎన్వి మల్లిక తదితరులు పాల్గొన్నారు.
మేడం ఒకసారి ఇటు చూడరా.
తాడేపల్లి ఓర్చుకొని కష్టపడి యువగళం పాదయాత్రతో రాష్ట్రానికి ఒక మా ఉన్న అభివృద్ధి.
మన మంగళగిరి, మన మంగళగిరి, జై లోకేష్.
అమ్మ ఇటు చూడండి అమ్మ అందరూ.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్, జై ఎన్టీఆర్.